Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి పైన కేసు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. వివిధ మాధ్యమాల ద్వారా ప్రజలకు సేవ చేస్తున్నామంటూ గత కొంతకాలంగా యూట్యూబ్ల ద్వారా ఫేమస్ అయినటువంటి హర్ష సాయి పైన కేసు నమోదైంది. ప్రస్తుతం నర్సింగి పోలీస్ స్టేషన్ వద్ద మనం ఉన్నాం. గత కొంతకాలంగా ఒక సినిమా కూడా అతను చేస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. మెగా అనేటువంటి ఒక ఫిలిం ని కూడా ఆయన యాక్ట్ చేస్తున్నారు. సరిగ్గా ఇదే మంత్ సెప్టెంబర్ 17న 2023న మెగా సినిమాకి సంబంధించినటువంటి ఒక టీజర్ ని కూడా అఫీషియల్ గా రిలీజ్ చేసి అతి త్వరలో ఆ సినిమా రిలీజ్ కాబోతుందంటూ కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అప్పుడు పెద్ద ఈవెంట్ కూడా కండక్ట్ చేశారు హర్ష సాయి. ఈ నేపథ్యంలో ఆ సినిమాకు సంబంధించినటువంటి ఆ సినిమాను ప్రొడ్యూస్ చేసినటువంటి ఒక మహిళ ఆ మహిళను వేధించినట్లుగా హర్ష సాయి ఆ మహిళని చాలా ఇబ్బందులకు గురి చేసినట్టుగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం ఈ రోజు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల మధ్య ప్రాంతంలో ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చి ఆమె తన యొక్క ఆవేదన వెల్లుబుచ్చడంతో పూర్తిగా పిటిషన్ స్వీకరించినటువంటి పోలీసులు తనపైన కేసు నమోదు చేయడం జరిగింది. 328, 376/2, 354, 376 ఎన్ సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. పూర్తిగా మనం చూస్తున్నాం నార్సింగ్ పోలీస్ స్టేషన్ వద్ద తాజా పరిస్థితి ఇది. ఈ హర్ష సాయి మీద ఒక్కసారిగా కేసు నమోదైందన్నటువంటి విషయంతో హర్ష సాయి అభిమానులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కసారి విస్మయానికి గురయ్యారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ గా కూడా గతంలో పరిచయమైనటువంటి మహిళ ఈమె, అందరికీ సుపరిచితురాలైనటువంటి వ్యక్తే. సో ఈమె హర్ష సాయితో పరిచయం ఏర్పడినటువంటి తర్వాత ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి ప్రొడక్షన్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా శ్రీ పిక్చర్ బ్యానర్లో కూడా బ్యానర్ తోటి హర్ష సాయి హీరోగా మెగా అనేటువంటి మూవీని నిర్మించింది ఈమె. ఈ యొక్క ఈ అంశాలలో నెలకొన్నటువంటి విభేదాలు లేకుంటే నిజంగా ఆ అమ్మాయి పైన హర్ష సాయి చేసినటువంటి వేధింపులు ఇతరత్ర కారణాలు ఏమైనా కానీ ఆ అమ్మాయి హరాస్మెంట్ చేస్తున్నట్టుగా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం అయితే సంచలనంగా మారింది. ఒకవైపు తాజాగా నెలకొంటున్నటువంటి వరుస ఘటనలు, ఒకటి రాజ్ తరుణ్ పైన లావణ్య చేసినటువంటి కేసు, అంతకుముందు జానీ మాస్టర్ పైన మరొక కొరియోగ్రాఫర్ చేసినటువంటి కేసు, తాజాగా హర్ష సాయి పైన ఇంకొక మహిళ తాజాగా చేసినటువంటి వరుస సంఘటనలతోటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా సంచలనంగా మారింది. సో వరుసగా అమ్మాయిల పైన వేధింపుల కేసులు పెరగడంతో ఇండస్ట్రీలో, ముఖ్యంగా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది ఏంటనేటువంటి విషయం కూడా చాలా ఆసక్తికరంగా మారినటువంటి విషయం. దీనిపైన ఇప్పటికే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా జానీ మాస్టర్ కేసు కానీ అంతకుముందు కేసుకు సంబంధించి కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నటువంటి సందర్భంలో తాజా ఈ విషయం పైన ఏ రకంగా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఈ విషయం పైన ఏ రకంగా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. తాజాగా హర్ష సాయి అంటే ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. యూట్యూబ్లో ఆయన పేదలకు సహాయం చేస్తామంటూ, లేకుంటే దిగువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇల్లులు కట్టించడము, రకరకాలమైనటువంటి కాన్సెప్ట్లతోటి యూట్యూబ్లో చాలా పాపులర్ అయినటువంటి వ్యక్తి. ఒక అమ్మాయి ఫిర్యాదులో ఎఫ్ఐఆర్గా నమోదయ్యేటువంటి ఈ కేసులో ఇరుక్కోవడం అయితే సంచలనంగా మారింది. దీనికి సంబంధించి మరి హర్ష సాయి ఇప్పటివరకైతే ఎలా స్పందించలేదు. ఏదేమైనా కూడా ప్రస్తుతం నార్సింగ్ పోలీస్ స్టేషన్ వద్ద అయితే కేసు ఫైల్ అయింది. దీనికి సంబంధించి రేపు పొద్దున ఏ రకంగా హర్ష సాయి స్పందిస్తారనేది వేచి చూడాలి.